అరెరే, వెంకటకృష్ణ ఎగిరి గంతేసి కొత్త ఛానల్ పెడతా ఉన్నాడంటబ్బా. ఆయనేమో జాపర్ అనుకున్నాడా, మూర్తి అనుకున్నాడా, ఏమన్నా భాష అన్నా ఉందా? ఎప్పుడో సీనియారిటీ నెత్తినేసుకున్నంత లోపల ఛానల్ పెట్టేసి సక్సెస్ అయిపోయి అది మళ్ళీ టీడీపీకి ఇంకో ప్లస్ ఛానల్ అంట. ఇదంతా అయ్యే పని కాదు, పోయే పని కాదు నాయన. నువ్వు గమ్మునే ఆ రాధాకృష్ణ కాళ్ళ ఏళ్ళ పడుకొని ఆ ఛానల్లో ఉండే ఆ కాలం గడిపాయి. మళ్ళీ లేనిపోని రిస్క్ తీసుకొని దెబ్బైపోవద్దు. నీకు మేము శ్రేయోభిలాషులుగా సలహా చెప్తా ఉన్నాము. నీ మాటలు నువ్వు మాట్లాడేటప్పుడే ఆ వక్ర భాషలు చెప్పడానికి నువ్వు ఎంత తంటాలు పడతా ఉండావో మేమంతా కళ్ళారా చూసిన వాళ్ళమే. ఆలోచించుకోబయ్యా, నీ శ్రేయోభిలాషులుగా చెప్తా ఉన్నాము. మళ్ళా డిజిటల్ అనో అదనో ఇదనో ఛానల్ పెట్టే ప్రయత్నాలు చేసే చేతులు కాల్చుకోవద్దు, ముఖ్యంగా నోరు కాల్చుకోవద్దు, ఆలోచించుకో. నీ శ్రేయోభిలాషులమయ్యా, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాము. లచ్చినగా ఏబిఎన్లో బాగా గడిచిపోతూ ఉంది. ఎట్టొకట రాజీ పడి అడ్జస్ట్ అయిపోయి అక్కడే బతికిపోసామే, మాకందరు కూడా ప్రశాంతంగా ఉంటుంది.